హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి vankaya fry అండి. వంకాయ నచ్చని వాళ్ళకి కూడా ఇలా ట్రై చేసి పెట్టండి, కంపల్సరీ నచ్చుతుంది. అలాగే ఈజీ అండ్ టేస్టీ రెసిపీ, అలాగే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందు వంకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా కొంచెం కల్లుప్పును యాడ్ చేయండి. అలాగే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వన్ స్పూన్ పచ్చెనపప్పు వేసుకోండి. అవి బాగా వేగింది అనుకున్న తర్వాత వన్ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకోండి. అలాగే రెండు బాగా వేపుకోవాలి. అలాని పోపులు మాడపెట్టుకోకండి. అలాగే అల్లం ముక్కలు కూడా వేయండి. వంకాయ వేపుల్లో అల్లం ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి, కంపల్సరీ వేయండి, స్కిప్ చేయొద్దు. అల్లం ముక్కలు కూడా వేగాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేయండి. అన్నీ ఒకసారి వేసేయచ్చు. ఇవి కూడా బాగా వేపుకోవాలి. పోపులు త్వరగానే వేగిపోతాయి. అలాగే వంకాయ ముక్కలను కూడా వేసేయండి. వంకాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. వంకాయ అనేది ఫాస్ట్గానే కుక్ అవుతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్లో మగ్గితే వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వంకాయలు మగ్గాక అందులో చిటికెడు పసుపును కూడా వేసుకోండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. పసుపు పచ్చివాసన పోయి వంకాయ ముక్కలు కూడా కొంచెం వేగాయి అనుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్ మీద చేసేయండి. వంకాయలన్నీ నూనెలోనే బాగా మగ్గేంతలా వేపుకుంటే సరిపోతుంది. మూత పెట్టకండి, వంకాయ అనేది బాగా మెత్తగా అయిపోతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వంకాయలు అనేది బాగా మెత్తగా అయ్యి ఉడికింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ vankaya fry అయితే రెడీ అయింది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.